నగరంలో నానాటికి పెరిగిపోతున్న ఆక్రమణలపై రెవెన్యూ, జీవీఎంసీ శాఖలు సంయుక్తంగా ఉక్కుపాదం మోపాయి... ఇక వివరాల్లోకి వెళ్తే విశాఖ జిల్లా పెందుర్తి మండలం జీవీఎంసీ 69వ వార్డు సాయి నిరంజన్ కాలనీ నందు అధికంగా రహదారి ఆక్రమణలు జరుగుతున్నాయి... ఇటీవల కోటిపల్లి పద్మ అనే మహిళ ఇక్కడి ఆక్రమణలపై అధికారులకు ఫిర్యాదు చేయడంతో స్పందించిన రెవెన్యూ, జీవీఎంసీ వర్గాలు సంయుక్తంగా దాడులు నిర్వహించి యుద్ధ ప్రాతిపదికన ఆక్రమణ తొలగించారు... ఈ దిశలో ఆక్రమణదారుల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురైనప్పటికీ తహసీల్దార్ వెంకటప్పారావు, జెడ్సీ శంకర్రావు ఏమాత్రం వెనకాడకుండా ఆక్రమణలు తొలగించారు... ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రహదారులు, ప్రభుత్వ భూములనందు ఆక్రమణలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు... ఎటువంటి ఆక్రమణ జరిగినా ప్రజలు తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు... ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, జీవీఎంసీ, ఏసీపీ రామలింగారెడ్డి, టౌన్ ప్లానింగ్ సిబ్బంది శ్రీహరిపాత్రుడు, కిషోర్, ఆనంద్, వరలక్ష్మి, యమున, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.